అమ్మయ్య, పని అయిపోయింది.
ఏంటి పని అయిపోయింది అంటున్నా?
చెప్తాను చెప్తాను. నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే మెల్లిగా జాయిగా నడుచుకుని పక్కింటికి వెళ్ళిపోయి, ఏమండి మాకు స్క్రూ డ్రైవర్ కావాలండి అని అడిగంతే.
ఏ నీ మైండ్ అయినా పోయిందండి, మనకెందుకు స్క్రూ డ్రైవర్ ఇప్పుడు?
చెప్పింది పూర్తిగా అయినవా, మనకెందుకు స్క్రూ డ్రైవర్ కాదు. ఇప్పుడే వాళ్ళ ఇంటికి ఫోన్ చేశాను కదా, అప్పుడే ఫోన్ పెట్టేశాను. ఆవిడ ఏముందంటేనే, ఏమండి మా ఇంటికి చుట్టాలు వచ్చారండి, ఎంచక్కనే చికెన్ కూర నుండి గారెలు వండేసి పక్కన మటన్ పొలావ్ వేసానని చెప్పింది. నోరు ఊరిపోయింది, వెంటనే ఐడియా వచ్చేసింది. అయితేనే ఆవిడ పెద్ద వంటలక్క కదా, ఎలాగో నువ్వు ఇప్పుడు ఏదో ఒకటి కావాలి వాళ్ళ ఇంటికి వెళ్ళావనుకో, జాయిగా బెల్ల కొట్టి ఏమండి స్క్రూ డ్రైవర్ ఇస్తారా అని అడుగు. అయ్యయ్యో రెండు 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 గారెలు చికెను ఉన్నాయి, ఓ ముక్క తినేసి వెళ్ళండి అంటది. నువ్వు అంటావు అప్పుడు, అయ్య బాబా కడుపు నిండిపోయిందండి బాబా, అస్సలు తినలేనండి బాబా అని చెప్పు. ఆవిడ అంటది, అయ్యో తినలేరండి అని బాక్స్లో పెట్టించేద్ది. ఆ బాక్స్ వాడేసి శుభ్రంగా తినేయచ్చు. ఎలాగుంది ఐడియా?
వామ్మో, నీలో ఎంత క్రిమినల్ మైండ్ ఉందా! అది మరీ పద్ధతిగా ఉండదు, మరీ చీప్ గా ఉండిద్ది.
ఆహా, చీప్గా ఉందా? దా నువ్వు వండైతే వంట మరి.
అంటే.